Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో ఆరవ తేదీ గణేష్ నిమజ్జనం వేడుకల నేపథ్యంలో పోలీసులు భారీ కవాతు నిర్వహించారు. జిల్లా అడిషనల్ ఎస్పీ చిత్తరంజన్ నేతృత్వంలో సుమారు వంద మంది పోలీసులు పట్టణంలోనే ప్రధాన వీధుల్లో ర్యాలీగా నడిచి శాంతి భద్రతలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిమజ్జనం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు విభాగం పూర్తిగా అప్రమత్తంగా ఉంది. ప్రజలకు భద్రతను కల్పించడమే మా లక్ష్యమన్నారు. ప్రజలు భద్రతపై విశ్వాసం పెంపొందించేందుకు శాంతి సమరసత కోసం ఈ కవాతు చేపట్టినట్లు తెలిపారు. ఈ కవాతులో పలువురు సీఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను చిత్తరంజన్, ఏఎస్పీ ఆసిఫాబాద్ అండ్ ఆల్సో ఇప్పుడు ఇన్ఛార్జ్ ఆఫ్ కరీంనగర్, కాగజ్నగర్ కూడా ఉన్నాను. సో ఈరోజు మేము ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు రానున్న రోజుల్లో two different communities processions, rallies కూడా ఉంటాయి. సో అలాగే గణేష్ నిమజ్జనం కూడా అవుతుంది. సో ఇది చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే just to ensure that like you know ప్రజలకి మేము ఉన్నాము, ఓకే, ఏదున్నా కూడా పీస్ఫుల్ గా జరగాలి. At the same time to give a sense of security to the people. Okay, so it is more of a show of support to the public. So ఈ ఫ్లాగ్ మార్చ్ ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేమందరం కాగజ్నగర్ సబ్ డివిజన్ నుంచి అందరం నిర్వహించడం జరుగుతుంది.